ఓం నమః శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తు సిద్ధి కలయ బ్రహ్మహరి హరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 జనవరి మాసం నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట గడియలు ఎప్పుడు వస్తున్నాయి, ధనప్రాప్తి యోగం ఎప్పుడు వస్తుంది, లక్ష్మి అనేది ఎప్పుడు వాళ్ళ చేతిలో ఎప్పుడు నిలబడుతుంది. మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఈ శుక్రదశలో ఉండవలసిన గ్రహస్థితి ఎలా ఉంది, మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఆ శుక్రదశ వల్ల స్త్రీలకి కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ శుక్రదశ వల్ల అది ప్రమాదకరమైంది. ఎందుకంటే వాహనాలలో కొన్ని తగ్గించుకోవాలి, వాహనాలను ఎక్కువగా నడపకూడదు. కాబట్టి స్త్రీ అనేది సపరేట్గా ఒంటరిగా పోకూడదు. కాబట్టి స్త్రీ వచ్చేసి ఒంటరిగా పోకోకుండా ఎవరో ఒకళ్ళ తోడు తీసుకొని వెళ్తేనే ఆమెకు చాలా వరకు సేఫ్టీ అవుతుంది. ఈ దిశ వల్ల స్త్రీలకి కొంత చెడు ఏర్పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అతి జాగ్రత్తలు కొన్ని పాటించుకుంటే చాలా వరకు బాగుంటుంది. మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 జనవరి మాసం ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాషాఢ నక్షత్రము 1 పాదం అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశి వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా ఏదైనా కూడా సాధించే సత్తా అనేది ఇలా జాతకంలో ఎక్కువగా ఉంది. కాబట్టి ఇలా మీద లేనిపోయిన దిష్టి ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. మరి వీళ్ళకి సమస్యలు ఎక్కువగా ఎదురవుతుంటాయి. కుటుంబ సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, రాజకీయ సమస్యలు కానీ, చేసే పనిలో, దుకాణంలో కానీ, బిజినెస్లో కానీ, వ్యాపారంలో కానీ కొన్ని సమస్యలు, కొన్ని ఆటంకాలు కొన్ని వచ్చే మార్గాలు ఎక్కువగా కనబడుతున్నాయి.
మరి ఇలా జాతకంలో చూసుకుంటే విద్యారంగంలో మంచి చదువు, మంచి విద్య, మంచి తెలివితేటలు, ఆలోచనలు చాలా బాగున్నాయి. మరి విదేశాల ప్రయాణాలు చాలా వరకు బాగుంది. విదేశాలలో ఒక పెద్దగా స్థాయిగా నిలబడిపోయి అక్కడ నిలబడిపోయి అనుకున్న విద్య, చేసే కార్యక్రమాలు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న ప్లానింగు, చేసే కార్యక్రమాలు చేతి కాడికి వస్తుంటాయి, చేజారిపోతుంది. ఎవరు నమ్ముతారో ఆ నమ్మిన వాళ్ళ నుంచి వీళ్ళకి నష్టాలు రాబోతుంటాయి. ఏది కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం నుంచి కొంచెం లేనిపోయిన గ్రహాలు కొన్ని ఎదురవుతుంటాయి. మైండ్ తికార శుద్ధి బ్రేక్గా అయిపోతుంది. కాబట్టి వీళ్ళ మీద నుంచి ఆ శాంతం చేయించుకునేట్టుగా వీళ్ళకి జాతకంలో చాలా వరకు అభివృద్ధిగా పొందాల్సి ఉంది. కాబట్టి బంధువు మిత్రుల నుంచి కానీ అన్నదమ్ముల నుంచి కానీ కొంచెం లేనిపోయిన సమస్యలు కొంచెం రాబోతున్నాయి. ఆ లేనిపోయిన సమస్యల వల్ల మీరు కొద్దిగా ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా, భార్యాభర్తల మధ్యలో కొంచెం మనశ్శాంతి లేకోకుండా మీరు అధోగతి కొంచెం పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారు, ఎటు పోదాం అనుకుంటున్నారు, మీరు ఆలోచించి ఆచితూచి అడిగేయండి. మీకు ఇప్పుడు ఒక కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నారు కానీ ఆ కార్యక్రమం మీకు కరెక్ట్గా సెట్ కావట్లేదు. ఆ కార్యక్రమం మీకు కరెక్ట్గా సెట్ కావాలంటే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ శాంతం కావాలి. అది శాంతం కావాలంటే నీ పేరులో పూజా బలం చేసి శాంతం చేసి మీ మీద నుంచి ఆ దోషం లేకోకుండా శ్రీ అమ్మవారు పూజా బలం చేసేసి, శ్రీరాముణ్ణి పూజా బలం చేసి ఆ అమ్మవారు రక్షక బంధన రక్షక అనేది తాయిత యంత్రము పూజ చేసి మీకు అందజేస్తే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోషం అనేది వెళ్ళిపోతుంది. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి, యోగాన్ని బట్టి, లక్ష్మిని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది కూడా చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.